పోలీసన్నా, చాకిలేటి చేతికిచ్చి వెళ్ళావా పోలీసన్నా, నువ్వు చావుకు మూట గట్టి తన్నావా పోలీసన్నా, నువ్వు చావుకు మూట గట్టి తన్నావా పోలీసన్నా. ఓకే. వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు కొంతమంది ప్రశాంతంగా ఉన్నారు, కొంతమంది ప్రజలు, కొంతమంది యువకులు, కొంతమంది రాజకీయ నాయకులు, రకరకాల వాళ్ళు కూడా ఎంతో సేవ చేశారు కదా, వీళ్ళు వాళ్ళు అనక. కానీ పోలీసు వాళ్ళు 24 అవర్స్ కాలువల కాడ, వరదలు వచ్చిన వాగుల కాడ ఉన్నారా లేదా? ఆ పాట వస్తుంది, మీరు యూట్యూబ్లో చూడండి. మన కామారెడ్డి జిల్లా గురించి రాసిన, ఏమని రాసిన? వరదలు భూకంపం వస్తే ప్రాణదాత వైతావన్నా, దొంగ నోట్ల రంగు బయట పెట్టి దొంగల భరతము పడతావు. ఈ పోలీసు డ్యూటీ పొడిచే పొద్దాగితే నా పోలీసన్న తప్పక ముప్పు ప్రజలకు జరిగేనా? నింగిలోన మేఘం చుట్టావే. మా పోలీసన్న ఇంటి ముందు తులసి మొక్కావే. మరి మీ అందరికీ కాలేజీలో రక్షణ ఉంది, కవచంలో ఉన్నారు. ఈ కాలేజీలో ఒకవేళ ఏ ఒక్క విద్యార్థో విద్యార్థినో ఏదన్నా ప్రమాదంతో చనిపోయింది అనుకో, మీ అమ్మ నాన్న ఊరుకుంటారా? మా బిడ్డ కాలేజీకి మంచిగా వచ్చింది, రాజు సార్ నువ్వు చేయబట్టే, నీ నిర్లక్ష్యం చేయబట్టే అని మొదలు పెడతారు అక్కడ. కానీ పోలీసు డ్యూటీకి పోతే ఎవరి నిర్లక్ష్యం అని అడగాలి? ఎవరిది లేదు. ఎవరిదన్నా ఉంటుందా? డ్యూటీకి పోతాడు, అడవులలో గుట్టలలో తిరుగుతాం నక్సలైట్ల కోసం. అలా తిరిగి.